అందరికీ నమస్కారం అండి. నా పేరు రామిరెడ్డి, మానస సరోవరం, విజయవాడ. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అనేక శక్తిపీఠాలని మన పిరమిడ్ సొసైటీకి అందించడం జరిగింది. అందులో ఒక అద్భుతమైన శక్తిపీఠం ప్రకృతి వ్యాలీలో జరుగుతున్న మహాకరుణ ధ్యాన మహాచక్రం ఆరవ పార్టు, అంటే దాదాపు ఐదు సంవత్సరాల నుంచి ఎంతో అద్భుతంగా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. మరి ఆ కార్యక్రమానికి చాలా ఇతర దేశాల నుంచి కూడా చాలామంది రావటం జరుగుతుంది. కాబట్టి దయచేసి మనందరం కూడా ఆ మహాకరుణ ధ్యాన మహాచక్రం ఆరో భాగంలో ఆరో పార్ట్లోకి తప్పనిసరిగా అందరూ కూడా హాజరై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ, నేను మా మిత్ర బృందం కూడా వస్తున్నాం. తప్పనిసరిగా మీరందరూ కూడా రండి. Okay, thank you.